భారత వాతావరణ శాఖ చెప్పిన దాని ప్రకారం మన తెలుగు రాష్ట్రాల్లో ఒక వారం పాటు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆ దేశవ్యాప్తంగా వాతావరణం అనుకూల వాతావరణం ఏర్పడుతోంది. మెయిన్గా మధ్యప్రదేశ్లో ఒక తుఫాన్ ఉంది, రాజస్థాన్లో మరో తుఫాన్ ఉంది, అరేబియా సముద్రం దగ్గర ఒక ద్రోణి ఏర్పడింది. వీటికి తోడు ఇట్లా రాయలసీమ నుంచి దక్షిణాది వరకు దక్షిణాది రాష్ట్రాలన్నీ కవర్ చేసేలా మరొక ద్రోణి ఏర్పడింది. ఈ ద్రోణి వల్ల ఒక వారం పాటు వర్షాలు పడే అవకాశం ఉందని IMD చెప్పింది. ప్రధానంగా ఈరోజు చూస్తే మన తెలంగాణ, ఉత్తర తెలంగాణతో పాటు దక్షిణ రాయలసీమలో వర్షాలు కొంచెం ఎక్కువగా కురుస్తాయి. అట్లాగే ఉదయం సాయంత్రం వేళ వర్షాలు కురవడానికి అనుకూలమైన వాతావరణం కనిపిస్తోంది. తర్వాత ఈ గాలి కూడా కొంత ఉన్నప్పటికీ గాలి కొంచెం తక్కువగానే ఉంటుంది. సో ఎవరైనా టూర్లకు వాళ్ళకు వెళ్ళే వాళ్ళకి గాలి వల్ల పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. అయితే ఉష్ణోగ్రతలు కూడా కొంతవరకు తగ్గినట్లే చెప్పుకోవచ్చు. ఈ తెలంగాణలో ఉష్ణోగ్రతలు యావరేజ్గా 31 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. అట్లాగే ఏపీలో 35 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. కొంచెం తీర ప్రాంతం వైపుగా కొంచెం వేడి ఉన్నట్లు ఉన్నప్పటికీ కూడా ఓవరాల్గా ఉష్ణోగ్రతలు ఇబ్బందిగా ఏమనిపించదు ప్రయాణాలు చేసేవారికి. అదే సమయంలో తేమ అనేది కొంచెం పెరుగుతోంది. మార్నింగ్ ఈవినింగ్ వేళ తేమ ఎక్కువగా ఉండడం వల్ల, అదే సమయంలో ఈ ద్రోణి కూడా కొనసాగుతూ ఉండడం వల్ల ఈరోజు మెయిన్గా రాయలసీమలో భారీ వర్షాలు కురవడానికి అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం నుంచి వర్షాలు పెరుగుతూ పెరుగుతూ అర్ధరాత్రి రేపు తెల్లవారుజాము వరకు కూడా భారీ వర్షాలు కురిసేలాంటి వాతావరణం కనిపిస్తోంది. అందువల్ల ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇవాళ ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉత్తర తెలంగాణలో ఉన్న వాళ్ళు కూడా కొంతవరకు వర్షాలను దృష్టిలో పెట్టుకుని తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది.